వార్తలకు పునఃస్వాగతం. సూర్యాపేట పురపాలక సంఘంపై బీఆర్ఎస్ పట్టు నిలుపుకుంది. మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ల అన్నపూర్ణపై అసమ్మతి కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాస తీర్మానం సమావేశం జరగకముందే వీగిపోయింది. దీంతో చైర్పర్సన్గా అన్నపూర్ణ కొనసాగుతారని కలెక్టర్ వెంకట్రావు ప్రకటించారు.
కోదాడ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ముప్పై మూడు మంది సభ్యులు పాల్గొన్నారు. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఇరవై తొమ్మిది మంది, వ్యతిరేకంగా నలుగురు ఓటేయడం జరిగింది. సో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఇద్దరి మీద కూడా అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మేము రిపోర్ట్ కలెక్టర్ గారికి ఈరోజు సబ్మిట్ చేస్తాము. తదుపరి ఆర్డర్స్ వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది.
తీర్మానం ప్రవేశపెట్టినటువంటి చైర్మన్ మీద, వైస్ చైర్మన్ మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగింది. ఇరవై తొమ్మిది ఓట్లు అనుకూలంగా వచ్చినాయి, నాలుగు ఓట్లు వ్యతిరేకంగా పోల్ కావడం జరిగింది. ఒక సభ్యురాలు గైర్హాజరు కావడం జరిగింది. ఈ సమాచారం మొత్తం మన ఆడియో గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో తాను ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తూ ప్రాసెస్ పూర్తి చేయడం జరిగింది. ఈ సమాచారంను మన ఉన్నత కలెక్టర్ మరియు మా సిడిఎంఏ గారికి పూర్తి వివరాలు ఇస్తాం. తదుపరి ఉత్తర్వులు వచ్చినాక మరి.